నమస్తే, welcome to our channel. మరోమారు క్రెడిట్ చోరుగా మారిన చంద్రబాబు. వైఎస్ జగన్ హయాంలో మంజూరై పూర్తి చేసుకున్న ఇళ్లకు గృహప్రవేశం అంటూ హడావిడి. 3 లక్షల ఇళ్లకు గృహప్రవేశాలు అంటూ అన్నమయ్య జిల్లాలో పూర్తి హడావిడి. లబ్ధిదారులను పక్కన కూర్చోబెట్టుకుని చంద్రబాబే ఇళ్లు మంజూరు చేసినట్లు డబ్బా కొట్టించుకున్న బాబు. 2022లో మంజూరై 2023లోనే పూర్తయిన ఇళ్లు ఇప్పుడు తానే ఆ ఇళ్లను కట్టించినట్లు బిల్డప్. అన్నమయ్య జిల్లా చిన్నగూడెం మండలం దేవగుడిపల్లిలో బయటపడ్డ చంద్రబాబు బాగోతం. కూటమి సర్కారు వచ్చాక సెంటు స్థలం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని చంద్రబాబు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వైఎస్ జగన్ మంజూరు చేసిన ఇళ్లను తన ఖాతాలో వేసుకున్న చంద్రబాబు. పక్కా ఆధారాలతో అడ్డంగా దొరికిపోయిన చంద్రబాబు. తాను గృహప్రవేశం చేయించిన ఇళ్లే తానివ్వకపోతే ఇక 3 లక్షల ఇళ్ల మాటేమిటి అన్న విమర్శలు. లబ్ధిదారులతో కూడా అబద్ధాలు చెప్పించి మరీ క్రెడిట్ కొట్టేసిన చంద్రబాబు. దేవగుడిపల్లికి చెందిన ఎస్ ముంతాజ్ బేగంకు 2021-22లో మంజూరైన ఇళ్లు. వైఎస్ జగన్ హయాంలో 2022 మే 9వ తేదీన ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులో జమ అయిన ఇంటి నిర్మాణ నగదు. జూన్ 2023కి రూఫ్ లెవెల్ కు వచ్చిన ఇంటి నిర్మాణం. దేవగుడిపల్లికి చెందిన ఎం హేమలతకు 2022 జూలై 9వ తేదీన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాలో నగదు జమ. వైఎస్ జగన్ హయాంలోనే 2024 మార్చి 19న రూఫ్ లెవెల్ కు వచ్చిన ఇంటి నిర్మాణం. అయినా తానే మంజూరు చేసినట్లు గొప్పలు చెప్పుకుంటున్న చంద్రబాబు.